హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు సండే కదా. ఈరోజు మార్నింగ్ అయితే లేచాక సోంపు, జీలకర్ర, ధనియాలు కాచుకొని వాటర్ తాగాను. తర్వాత కొంచెంసేపు వాకింగ్కి వెళ్ళి వచ్చేసి తర్వాత టెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో ఓట్స్ డ్రింక్ అయితే చేసుకొని తాగాను. సో ఈరోజు పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ అను గారెలు వేసి పెట్టాను. నేనైతే ఇది తీసుకున్నాను. ఇంకా మా ఇంట్లో ప్లాస్టిక్ డబ్బాలు ఉన్నాయి, ఇంకా ఇవి పక్కన పెట్టేసి ఉన్నాయి కదా, ఏదైనా రీయూస్ చేద్దామని చెప్పేసి ఇక్కడ ఒక సువ్వ తీసుకొని దాన్ని హీట్ చేసేసి దీనికైతే బొక్కలు పెట్టేస్తున్నాను. దీనిలో ఇసుక ఉంది కొంచెం, అది ఇసుకేసి వాటర్ పోసి పెట్టినట్టయితే మనం పుదీనాకు కొమ్మలు అవి పెడితే పుదీనా మొక్కలు వస్తాయి కదా, అట్లా మనకి ఏదో ఒక దానికి యూస్ అయిద్ది అని చెప్పేసి ఇట్లా ప్లాస్టిక్ వాటిని పడేయకుండా ఇట్లా అయినా యూస్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇలా చేస్తున్నాను. ఇంకా ఇసుకనైతే దీనిలో వేస్తాను. దీనిలో నేను వాటర్ అయితే పోస్తున్నాను. ఈరోజే పుదీనాకు, కొత్తిమీర అవి శుభ్రం చేసుకున్నాను. కొత్తిమీర శుభ్రం చేసిన తర్వాత దానికి ఏర్లకి మట్టి గడ్డలు ఉన్నాయి, దాన్ని వాటర్లో వేసేసి ఆ కొత్తిమీర ఏర్ల వరకు వేస్తే ఆ ఏర్లకు ఉన్న ఇసుక అంతా నీళ్ళలోకి వెళ్తుంది కదా, ఆ వాటర్ని ఇక్కడ పోసేసాను. ఎందుకంటే పండించే వాళ్ళు ఆకుకూరలు వాటికి కొంచెం మంచి ఎరువులు అవి వేస్తారు కదా, అందుకని చెప్పేసి ఆ లాస్ట్లో వాటర్ వరకు నీళ్ళల్లో కలిపి తీసేసి ఇట్లా పోసాను. తర్వాత ఇంకా దీన్ని ఒక వన్ టూ డేస్ ఇట్లా పెట్టేసి తర్వాత ఏదన్నా పుదీనాకు తుంచేసిన తర్వాత కొమ్మలు అట్లా పెట్టుకున్నట్టయితే మనకి దాంట్లో నుంచి చిన్న చిన్నగా ఆకులు ఆకులు కూడా చిగురుస్తాయి కదా. ఇంతకుముందు ఒకసారి అట్లానే చేశాను, అది వీడియో లాస్ట్లో చూపిస్తాను పుదీనాకు పెంచుకున్నది. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే అంటే మార్నింగ్ అంటే లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంకి ఇంక మా వారైతే వంట ఏం చేయమంటారంటే ఏదో ఒకటి చేసేయమన్నారు. ఇంకా కానీ సండే అంటే వీక్లీ వన్స్ పిల్లలకి అప్పుడే నాన్ వెజ్ తినిపించేది అని చెప్పేసి నేనైతే రొయ్యలు తీసుకురమ్మని చెప్పాను. ఒక కేజీ రొయ్యలు అయితే తీసుకొచ్చారు. కేజీ రొయ్యలు తీసుకొని క్లీన్ చేస్తే అవి హాఫ్ కేజీ కూడా కాలేదు. చూడండి, కేజీ రొయ్యలు పావు కిలో రొయ్యలు వచ్చినాయో లేవో అన్నట్టు వచ్చినాయి. ఇంకా అక్కడే మామిడికాయలు అమ్ముతున్నారంట. మా చిన్న పాప మామిడికాయ కావాలని గొడవ చేస్తుంటే ఇంక రెండు మామిడికాయలు కూడా తీసుకున్నారు. అవి పుల్లటికాయలు ఆయన మా వారికి అంతకు తెలియదు, ఇంక మా పిల్లలు గోల చేస్తున్నారని తీసుకున్నారు. కాయ ఇరవై రూపాయలు అంట, చిన్న చిన్న కాయలు రెండు నలభై రూపాయలకి తెచ్చారు. ఇంకా పిల్లలు అడిగితే కొనిచ్చాలి కదా, తప్పదు. అక్కడ బయట గొడవ చేసినప్పుడు ఇంక మనం ఏం అనలేం కదా. ఇంక నేను ఆ రొయ్యలు అయితే ఇట్లా కూర అయితే వండేసాను మధ్యాహ్నం లంచ్లోకి. ఈరోజు మేమైతే రొయ్యల కర్రీ చేసుకున్నాం. మీరు ఏం చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం Mohana's Info YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కూడా ఎంకరేజ్మెంట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నేను వేసిన మొక్క ఇక్కడ చూడండి, పుదీనాకు. ఇంతకుముందు పుదీనా ఆకు తుంచేసిన తర్వాత ఆ కొమ్మలు పెట్టాను. ఇట్లా చిన్న చిన్నగా చిగుర్లు వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. Thank you for watching.